హలో అందరికీ welcome to Yasaswi vlogs. Diwali వచ్చేస్తుంది కదా, దివాళీకి మనం ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా డెకరేషన్ చేసి పెట్టుకోవచ్చు. ఇలాంటివి మనం బయట తీసుకోవాలన్నా ఆన్లైన్లో తీసుకోవాలన్నా చాలా రేట్సే ఉంటాయి. అవేం కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చూద్దాం. మన దగ్గర కార్డ్బోర్డ్స్, కలర్ పేపర్స్ ఉంటే చాలు, వాటితోనే చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, చూడడానికైతే మాత్రం లుక్ చాలా బాగున్నాయి కదా. ఇలా మనం రెడీ చేసుకుని పెట్టుకుంటే దివాళీ సందడంతా మన దగ్గరే ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలాంటి కార్డ్బోర్డ్ ఒకటి తీసుకోవాలి. కొంచెం స్ట్రాంగ్గా ఉన్న కార్డ్బోర్డే తీసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఫైవ్ ఇంచెస్ కాడికి మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. నిలువు ఫైవ్ ఇంచెస్, అడ్డం కూడా ఫైవ్ ఇంచెస్ తీసుకుని మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. చుట్టూ కూడా హెచ్చు తగ్గులేం లేకుండా ఇలా సమానంగా నీట్గా కట్ చేసేసుకోవడమే. ఫైవ్ ఫైవ్ ఇంచెస్ కాడికి మార్క్ చేసుకుని కట్ చేసేసుకోవాలి. మనం ఎన్ని హ్యాంగర్స్ రెడీ చేసుకోవాలనుకుంటున్నామో అన్నీ ఇలానే కట్ చేసేసుకోవాలి. మేమైతే టూ హ్యాంగర్స్ రెడీ చేసాము. ఒక్కొక్క దానికి త్రీ త్రీ పడతాయి. మొత్తం అన్నీ కూడా ఇలాగే సమానంగా నీట్గా కట్ చేసేసుకోవడమే. ఇలా కట్ చేసుకున్న తర్వాత మన దగ్గర కలర్ పేపర్స్ ఉంటే కలర్ పేపర్స్ స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే కలర్స్ అయినా వేసుకోవచ్చు. మా దగ్గర అయితే కలర్ పేపర్స్ ఉన్నాయి, మేమైతే ఇవి స్టిక్ చేస్తున్నాము. నీట్గా గ్లూ అప్లై చేసేసుకొని ఇలా స్టిక్ చేసేసుకోవడమే. మేమైతే ఒక్కొక్క కార్డ్బోర్డ్కి ఒక్కొక్క కలర్ పేపర్ తీసుకున్నాము. మొత్తం ఇలా నీట్గా గ్లూ అప్లై చేసేసుకుని స్టిక్ చేసేసుకోవడమే. మన ఛానల్లో ఇంకా దివాళీ డెకరేటివ్ వీడియోస్ చాలానే పోస్ట్ చేసాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి మన ఛానల్ని విజిట్ చేయండి. అవన్నీ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. మనం ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇలాంటి దివాళీకి సంబంధించిన డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ ఆన్లైన్లో ఆఫ్లైన్లో ఉంటున్నాయి, కానీ చాలా రేట్స్ ఉంటాయి కదా. అవి కొనాలంటే అందరి పరిస్థితి ఒకేలా ఉండదు కదా. ఇలా మనం ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మేమైతే మొత్తం టూ హ్యాంగర్స్ రెడీ చేస్తున్నాము. ఒక్కొక్క హ్యాంగర్కి త్రీ త్రీ కార్డ్బోర్డ్స్ పడతాయి. మొత్తం సిక్స్ కార్డ్బోర్డ్స్కి కూడా మేమైతే కలర్ పేపర్ స్టిక్ చేస్తాము. ఆ తర్వాత మా దగ్గర అయితే ఈ లేస్ ఉందన్నమాట. దీనికైతే మా అమ్మ కింద ఇలా అటాచ్ చేస్తున్నారు. ఈ లేస్ ఇలా పెట్టగానే చాలా మంచి లుక్ వచ్చేసింది. మాకైతే ఈ లేస్ శారీకి వచ్చిందనమాట. అది తీసేసి మా అమ్మ నాకు ఫ్రాక్ స్టిచ్ చేశారు. ఆ లేస్ మాకు ఇలా యూజ్ అవుతుంది. ఇలా మన ఇంట్లో ఉన్న వేస్ట్ లేస్లు ఏమన్నా కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ లేస్ పెట్టేసి మొత్తం చుట్టూ కూడా సూది దారంతో కుట్టేశారు. ఇలానే రెండు కార్డ్బోర్డులకి కూడా స్టిచ్ చేసేసారు. మా అమ్మ అయితే ఓన్లీ కింద కార్డ్బోర్డుకి మాత్రమే ఈ లేస్ స్టిచ్ చేశారు. కిందకి వేలాడేటప్పుడు చూడడానికి లుక్ బాగుంటుంది కదా అని చెప్పి. తర్వాత మనం హ్యాంగింగ్స్ పెట్టుకోవడానికి కార్డ్బోర్డ్కి నాలుగు మూలలా కూడా ఇలా మార్క్ చేసుకోవాలి సమానంగా రావడం కోసం. ఆ తర్వాత ఊలైనా దారమైనా తీసుకొని ఇలా చివర్లో ముడి వేసుకొని ఒక పూస ఎక్కించుకోవాలి. ఆ తర్వాత బొంత సూది ఉంటుంది కదా, దాంతో ఇలా గుచ్చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా గుచ్చేసుకున్న తర్వాత పై వైపును కూడా ఒక పూస ఎక్కించుకోవాలి. కార్డ్బోర్డ్ అటు ఇటు కదలకుండా ఉండడం కోసం ఇలా పై వైపును కూడా ఒక పూస ఎక్కించేసుకుని ఇక్కడ ముడి వేసేసుకోవాలి. అప్పుడు అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఇలానే మొత్తం కార్డ్బోర్డ్కి ఫోర్ సైడ్స్ కూడా హ్యాంగర్స్ రెడీ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా సమానంగా చూసుకొని ఇలా ఇంకొంచెం గ్యాప్లో ఒక ముడి వేసుకోవాలి. ఇక్కడ ఇంకొక కార్డ్బోర్డ్ వస్తుంది. ఇలా అన్నీ సమానంగా చూసుకొని ఫోర్ సైడ్స్ కూడా ముడులు వేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక పూస ఎక్కించుకోవాలి.
ఆ తర్వాత ఇంకొక కార్డ్బోర్డ్ తీసుకొని ఈ కార్డ్బోర్డ్కి కూడా సేమ్ అంతే నాలుగు మూలలా ఇలా మార్క్ చేసుకుంటే సమానంగా వస్తుంది. తర్వాత అది గుచ్చేసుకోవడమే. సేమ్ కింద ఎలా చేసామో ఇక్కడ కూడా అంతే, అదే ప్రాసెస్లో చేయాలి. గుచ్చేసుకున్న తర్వాత ఇలా ఒక పోస ఎక్కిచ్చేసుకుని మళ్ళీ ఇంకొక ముడి వేసేసుకుంటే అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఇలానే మొత్తం త్రీ స్టెప్స్ కూడా రెడీ చేసుకోవాలి. మేమైతే త్రీ స్టెప్స్ రెడీ చేస్తున్నాము. మనకు కావాలంటే ఫోర్ స్టెప్స్ రెడీ చేసుకోవచ్చు, లేదంటే టూ స్టెప్స్ కూడా రెడీ చేసుకోవచ్చు. మేమైతే త్రీ స్టెప్స్ రెడీ చేసాము. ఇలానే టూ హ్యాంగర్స్ అయితే రెడీ చేసామన్నమాట. చూడండి, చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించాయి. దియాస్ పెట్టిన తర్వాత అయితే లుక్ అదిరిపోయింది అసలు. మాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మనం ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు, ఎలాంటి ఖర్చు లేకుండా. అలాగే ఇలా చేసుకుని పెట్టుకుంటే మనమే చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. బయట కొని తెచ్చి పెట్టినా కూడా మనకి ఇంత హ్యాపీనెస్ రాదు. మనమే రెడీ చేసుకుని పెట్టుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు. ఇవి చూసి ఇంకొక నలుగురు బాగుంది అంటే మనకి ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది కదా. చూడ్డానికి అయితే మాత్రం చాలా బాగా అనిపించాయి. మేమైతే ఇలా వీధిలో హ్యాంగ్ చేసి పెట్టాము. చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి కదా. దివాళీ సందడంతా అప్పుడే వచ్చేసినట్టు అనిపించింది. మనం కార్డ్బోర్డ్స్ కొంచెం పెద్దగానే చేసాం కాబట్టి దియాస్ ఏం కింద పడవు. మనకి అంతగా డౌట్గా అనిపిస్తే దియాస్కి కింద డబుల్ టేప్ ఉంటుంది కదా, అది పెట్టేసి స్టిక్ చేసేసాం అనుకోండి, ఒకవేళ గట్టిగా గాలి వేసి ఊగినా కూడా కింద పడవు. అలా ఊగుతూ ఉంటే మనకి ఇంకా చూడ్డానికి లుక్ చాలా బాగా అనిపిస్తుంది. ఒకవేళ పిల్లలు ఎవరైనా వచ్చి ఊపినా కూడా దియాస్ అనేవి కింద పడవు. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.